తెలంగాణ రాష్ట్రంలో తారక రామారావు అలియాస్ డ్రామారావు కొత్త డ్రామాలకు తెరలేపిండు. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు బనకచర్ల మీద మీ అయ్యకు సవాల్ విసిరిండు. బనకచర్ల మీద అసెంబ్లీలో చర్చకు రమ్మని చెప్పి మీ అయ్య కేసీఆర్కు సవాల్ విసిరితే నువ్వు ఒక బచ్చగాడివి, నీ స్థాయి మరిచి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ఇవాళ ప్రెస్ మీట్కి రమ్మనే దమ్ము ధైర్యం నీకు లేదు. నీ స్థాయి మర్చి మాట్లాడుతున్నావు, నీ డ్రామాలకు తెరలేపినావు. ఇవాళ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఆంధ్రాకు అప్పనంగా నీలో పేపింది మీ నాయన మీ బావ హరీష్ రావు. బనకచర్ల మీద దమ్ముంటే ఇప్పటికైనా స్పీకర్కు లేఖ రాసి అసెంబ్లీలో చర్చకు సిద్ధమని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి సవాల్ విసిరితే ఆ సవాల్ స్వీకరించలేక మీ అయ్య ఫామ్ హౌస్కే పరిమితమైండు. నువ్వేమో ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అంటున్నావు. ఒక గౌరవ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజలిచ్చిన తీర్పుతోటి అసెంబ్లీలో చర్చకు రమ్మని మేమంటే నువ్వేదో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అని ఇలా చిల్లర మల్లర మాట్లాడుతున్నావు. కేటీఆర్, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏం చేసింది అంటున్నావు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర నిలిచే విధంగా రెండు వేల తొమ్మిదిలో గౌరవ వైఎస్ఆర్ గారు రైతులకు తొలిగా రుణమాఫీ చేసే చరిత్ర కాంగ్రెస్ పార్టీది. రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ భారతదేశంలో అత్యధిక ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీ అయ్య కూలిపోయే కాళేశ్వరం కట్టినా కానీ ఆ కూలిపోయే కాళేశ్వరానికి ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు అందించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, జూరాల కానీ, నెట్టంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ, దేవాదుల కానీ అలా మొదలు పెడితే ఎన్నో ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా పద్దెనిమిది నెలల్లో లక్ష కోట్లు రైతుల కోసం ఖర్చు పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఒక్కసారి చరిత్ర చదివి మాట్లాడాల్సిందిగా కేటీఆర్ హెచ్చరిస్తున్నాం. కేటీఆర్ ఒక డ్రామారావుగా డ్రామాలకు తెరలేపిండు. ఇలా మా ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయింది చూసి ఇలా పారిపోయినంటున్నావు. మీరు పదేళ్లలో అధికారంలో ఉండి ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులు తేలేక చౌట దద్దన్నం లెక్క ఢిల్లీలో సఖ్యత లేక మీరు ఎలక్షన్లప్పుడే దోస్తాను తప్ప నిధుల విషయంలో కానీ తెలంగాణకు రావాల్సినటువంటి వాటాలు కానీ ఎన్నడూ కూడా మీ అయ్య కానీ నువ్వు కానీ మీ బావ కేంద్రం నుంచి తేలేకపోయారు. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు విదేశ పర్యటనలో పోయి విదేశం నుంచి ఎన్నో వేల కోట్ల నిధులు తెచ్చి ఇవాళ తెలంగాణ అభివృద్ధి చేస్తున్నారు. తెలంగాణ కట్టే ట్యాక్సులు, తెలంగాణ కట్టే డిఏ జిఎస్టీ ద్వారా తెలంగాణలో రావాల్సినటువంటి నిధుల కోసం మా గౌరవ ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతే పారిపోయాడని చెప్తున్నావు. ఇవాళ నువ్వు పారిపోయే చౌట దద్దన్నావు. మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే నైతిక విలువలు నీకు లేవు. కేసీఆర్ స్థాయి కేసీఆర్ స్థాయి అంటున్నారు. ఏంది కేసీఆర్ స్థాయి? తెలంగాణ అమరుల మీద అమరుల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణలో అప్పనంగా పందికొక్కు లెక్క దోచుకొని ఇవాళ కేసీఆర్ స్థాయి అంటున్నారు. కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఇస్తే కనీసం ప్రతిపక్ష హోదా నిర్వహించలేక ఫామ్ హౌస్ లో పండుకుండు. ముందుగా మీ అయ్యను ప్రతిపక్ష హోదా నిర్వహించమను. ఫామ్ హౌస్ వీడి ఇలా రమ్మని చెప్పు, అసెంబ్లీకి చర్చకు రమ్మని చెప్పు. నువ్వు బచ్చాగాడివి, నీతో కాదు మేము మా ముఖ్యమంత్రి చర్చలు చేసేది. మీ అయ్యనే సవాల్ విసిరి తొడగొట్టి పడగొట్టి ఇలా కుర్చీ మీద కూర్చుండు. ఊకేనే రాలే కుర్చీ. ఇలా తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలతో పాటు మేము ఇయ్యనటువంటి హామీలను కానీ మేము ఇయ్యనటువంటి సంక్షేమాలన్నీ కూడా మీరు ఇయ్యనటువంటి సంక్షేమాలు మా గౌరవ ముఖ్యమంత్రి ఇస్తుంటే తెలంగాణ ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక డ్రామారావు గారు కొత్త డ్రామాలు చేస్తున్నారు. రైతులకు పెద్ద ఎత్తున రుణమాఫీ చేసినాం. ఒక్క సంవత్సరంలోనే ఇలా సుమారు ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్లతోటి రుణమాఫీ చేస్తే నీ కళ్ళు మండుతున్నాయా? మీరు వరేస్తే ఊరని చెప్పి ఆ రోజు మీ నాయన ఫామ్ హౌస్ లో నూట యాభై ఎకరాలు ఒరేసుకోవచ్చు. ఇవాళ మేము ఒరేస్తే మీరు ఊరంటే మేము ఒరేస్తే సంబరాలు చేసుకునే విధంగా మద్దతు ధరించి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రైతులకు పెద్దపీట వేసి సన్నొడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. ఇవాళ మేము కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతు ఖాతాలో అమౌంట్ జమ చేస్తున్నాం. మేము ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం. రైతులకు అన్ని విధాల మా ప్రభుత్వం అండగా ఉంటే రైతుల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక డ్రామారావు గారు కొత్త డ్రామాలు తెరలేపిండు. తస్మాత్ జాగ్రత్త, నువ్వు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే విలువ నీకు లేదు. దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మీ అయ్యా మీ బావ అసెంబ్లీకి రారి, అసెంబ్లీలో చర్చలు పెడదాం. ఇవాళ తెలంగాణ నీళ్లు అప్పనంగా తెలంగాణకు వచ్చే వాటాను రాయలసీమకు పోయి రొయ్యల పులుసు తీసుకొని రొయ్యల పులుసు తిని ఇవాళ మీరు రాయలసీమను రతనాల సీమ అన్నప్పుడు మరి నీ తెలివేటిపోయింది డ్రామారావు గారు. ఇలాంటి తెలివిదొక్క తాటు మాటలు మళ్ళొక్కసారి మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీ వక్ర బుద్ధి మారతలేదు. మళ్ళొక్కసారి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే మిమ్మల్ని ఉరికించి కొడతారు బిడ్డ. తస్మాత్ జాగ్రత్త. రైతు ప్రభుత్వం, రైతులకు అండగా ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి కాంగ్రెస్ చరిత్ర గుర్తెరిగి మాట్లాడాల్సిందిగా కేసీఆర్ ను హెచ్చరిస్తున్నాం.